హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చి పెసరపప్పు టమాటా.
ఏ రోడ్డుకి వెళ్ళబారా.
ఇగో టమాటా తీసుకున్నాను, పెద్దుల్లిపాయ, పచ్చిమిరపకాయ మెయిన్ అండి పెసరపప్పు టమాటాలో. చూడండి, ఇదిగో ఈ గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నాను. కడిగి రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా వేసేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. దానికి సరిపోయినంత చింతపండు తీసుకున్నాను. ఇంత చాలండి, ఎక్కువ అవ్వకూడదు. తగినంత ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి కారం వేసుకుందాం. పెసరపప్పు కొంచెం కారం తక్కువే పడుతుంది. ఇప్పుడు ఎనుపు వేసుకుందాం. మెత్తగా అయిపోద్దండి. మనం ఐదు విజిల్స్ రానిచ్చాం కదా, బాగా మెత్తగా అయిపోద్ది. పెసరపప్పు పొలుగ్గా ఉంటే బాగోదండి, మెత్తగా ఉండాలి. చూడండి మెత్తగా అయిపోయింది. ఇదిగోండి, కాకపోతే ఇంత గట్టిగా ఉంచుకోకూడదు, పలసగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకుందాం. ఇందాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసు వేసుకుందాం. చూడండి చింతపండు పులుసు వేసేసాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము పెసరపప్పు టమాటా కూర తిరుమాత పెట్టేసుకుందామండి. చూడండి ఆవాలు వేసేస్తున్నాను. అవి చిటపట్లాడిన తర్వాత జీలకర్ర వేసేద్దాం. జీలకర్ర వేసేసాను. చిన్నులపాయ వేద్దామండి. తర్వాత పసుపు వేసుకుందాం. పసుపు వేసాను. తర్వాత కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు మనం పప్పు వేసేసుకుందాం అండి. చూడండి పప్పు వేసేస్తున్నాను. పెసరపప్పు టమాటా రెసిపీ రెడీ అయిపోయింది.
తలగడ్డ కొంటావురా.
చూడండి పల్చగా రావాలి, ఇంకొంచెం కూడా పల్చగా రావచ్చు.
కాసేపు పడుకోబెడతారు. తలగడ్డ రేపు.
ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎంత పల్చగా వచ్చిందో. పెసరపప్పు అంటే ఇలా రావాలి. Okay friends, like.